పృథ్విక్, నీకు ఎవరిష్టం?
అమ్మ, పప్ప.
ఓకే.
మమ్మ.
ఓకే, నీకు అన్నం ఎవరు తినిపిస్తారు?
మమ్మ.
కొత్త టాయ్స్ ఎవరు ఇస్తారు?
నా.
టాయ్స్, కొత్త టాయ్స్ ఎవరు ఇస్తారు నీకు?
మమ్మ.
ఓకే, నీకు బట్టలు ఎవరు వేస్తారు?
మమ్మ.
స్కూల్కి ఎవరు వదిలేస్తారు?
మమ్మ.
ఇంట్లో అన్నం ఎవరు వండుతారు?
మమ్మ.
నీకు బయటికి ఎవరు తీసుకెళ్తారు?
మమ్మ.
<laughs> నీకు స్నానం ఎవరు చేపిస్తారు?
మమ్మ.
స్నానం
మమ్మ.
పప్ప చేయిస్తారు. <laughs> మన కార్లు ఎవరు తీసుకెళ్తారు?
పప్ప.
Very good. Car ఎవరిది?
పప్పాయో.
పప్పదా? మమ్మ మమ్మది కాదా? మమ్మ అంటే ఎంత ఇష్టం నీకు? షో షో మీ ఎంత ఇష్టం చూపి.
ఇష్.
పప్ప.
పప్ప ఇష్.
మమ్మ.
మమ్మ ఇష్.
<laughs> హగ్ చేయి, హగ్ చేయి, తొందరగా హగ్ చేయి. Most precious hug.